అంతా అయిపోయిందా? చలికట్టని రాత్రి. సమీర్ తన ఇంటి టెర్రస్ మీద కూర్చుని ఆకాశాన్ని చూస్తూ గందరగోళంతో నిండిపోయిన తన మనసును ప్రశ్నిస్తున్నాడు. ఒక చేతిలో వేడి కాఫీ కప్పు ఉన్నా ఆ వేడి అతని గుండెల్లో నిండిన చలిని ఏమాత్రం తరిమిపార్చలేకపోయింది. ఇదేనా నా జీవితం? ఇక్కడితో ముగిసిపోయిందా అన్న ఆలోచనలతో అతని హృదయం తల్లడిల్లిపోతోంది. అతనికి 20 ఏళ్లు. ఇది జీవితంలో కొత్త అధ్యాయం మొదలు కావలసిన సమయం, కానీ అతనికి అన్ని తలకిందులుగా అనిపిస్తున్నాయి. కాలేజీ జీవితంలోకి అడుగుపెట్టినప్పటి నుంచి ఏదీ సక్రమంగా లేదని, తను ఎంత ప్రయత్నించినా తన చుట్టూ ఉన్న ప్రపంచం అతన్ని ఒంటరిగా మార్చేసిందని అనిపిస్తోంది. గతం ఒక వేదిక, నమ్మకాల పతనం. అతని గతం ఎంతో మంచిదిగా అనిపించింది. స్నేహితులు, కలలు, ఉత్సాహం అన్నీ ఒక అద్భుతమైన జీవితానికి సంకేతాల్లా కనిపించాయి. సమీర్ మంచి విద్యార్థి. ఇతరుల కోసం ఏదైనా చేయడానికి ఎప్పుడూ ముందుండే వ్యక్తి. అందుకే అందరూ అతన్ని నమ్మారు. కాని అదే నమ్మకం అతని జీవితాన్ని ఒక దశలో చీకటిలోకి నెట్టింది. అతనికి దగ్గరగా ఉన్న కొందరు స్నేహితులు అతనికి మోసం చేశారు. అతని నమ్మకాన్ని ఉపయోగించి తమ అవసరాలను తీర్చుకుని చివరకు అతన్ని వదిలేశారు. వాళ్లు నన్ను నమ్మారు, కానీ చివరికి మోసం చేశారు అని అతని మనస్సు అతని గుండెలో బాధను నింపింది. ఇదేనా నా జీవితానికి తగిన ఫలితం అని అనుకుంటూ రోజులు గడుపుతున్నాడు. ఒక వింత ప్రశ్న, జీవితానికి సమాధానం. టెర్రస్ మీద కూర్చుని ఆలోచిస్తుండగా అతనికి తన నాన్న చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. సమీర్, ప్రపంచం నీకోసం మారదని గుర్తుపెట్టుకో. నువ్వే నీ జీవితానికి బాధ్యత వహించాలి. ఆ మాటలు అప్పటివరకు అతనికి పెద్దగా అర్థం కాలేదు. కాని ఇప్పుడు అతని మదిలో ఆ మాటలు మెదులుతూనే ఉన్నాయి. నా జీవితానికి బాధ్యత నేనే ఎందుకు తీసుకోవాలి? ఇది నా తప్పేనా? లేక నేను చేస్తున్నది అసమర్థత? ఆ ప్రశ్నలతో మొదట ఒత్తిడి పెరిగినా ఆత్మ పరిశీలనలోకి వెళ్లినప్పుడు సమీర్కు నిజం అర్థమైంది. జీవితంలో కలతలు ఒక పరీక్ష మాత్రమే. కష్టం దాటితే గమ్యం కనిపిస్తుందని అతనికి ఆలోచన కలిగింది. నిజానికి సమీర్ ఒక నిజం తెలుసుకున్నాడు. అందరినీ క్షమించు. మోసం చేయడం వాళ్ల లక్ష్యం కాదు, వాళ్ల అవసరం అని అనిపించింది. ఎవరి ప్రవర్తన గురించి బాధపడటం వృథా అని గుర్తించాడు. వాళ్లను క్షమించు, దానితో నా హృదయానికి శాంతి లభిస్తుంది అని తనకు తాను చెప్పారు. బాధను బలంగా మార్చుకో.
సమీర్ దుఃఖంలోకి కాదు, శక్తిలోకి మారడానికి నిర్ణయం తీసుకున్నాడు. వాళ్లు నన్ను ఏమనుకుంటారో కాదు, నేను ఎలా బలపడగలుగుతానో చూడాలి అని అనుకున్నాడు. జీవితానికి నువ్వే బాధ్యత వహించు. ఎవరైనా సహాయం చేస్తారని ఆశపడటానికి బదులుగా తన సమస్యలను తానే పరిష్కరించాలని నిర్ణయించుకున్నాడు. ఎవరూ నాకు అవసరం లేదు, నేను నా విజయానికి నేను కారణం అవుతాను అని నమ్మాడు. ముందుకెళ్లిన సమీర్ ఒక విజేత. ఈ నిర్ణయాలతో సమీర్ తన జీవితాన్ని కొత్త కోణంలో చూడటం మొదలుపెట్టాడు. అతను తన కలలపై మరింత దృష్టి పెట్టాడు. పాత అనుభవాలను పాఠాలుగా మార్చుకుని కొత్త లక్ష్యాలకు దారులు వేసుకున్నాడు. జీవితం నాకు ఇంతకంటే గొప్ప అవకాశాలు ఇస్తుంది. నేను వాటిని చేజిక్కించుకుంటాను అని ధైర్యంగా ముందడుగు వేశాడు. ప్రతి ఒక్కరికీ సందేశం. ఈ కథ చదువుతున్నా నువ్వు ఇలా అనిపించుకుంటే ఇదే చివర కాదు. ఇది కేవలం కొత్త మొదలు. అందరినీ క్షమించు, చింతిస్తున్న శక్తిని సృష్టి కోసం ఉపయోగించు. నీ బాధను బలంగా మార్చు, ప్రతి తటాకానికి ఎదురు నిలిచే పాఠం నేర్చుకో. జీవితాన్ని నిర్మించు, ఇతరుల కారణంగా నీ గమ్యం మారిపోనివ్వకు. ఎప్పుడూ గుర్తుంచుకో, నీ జీవితం పూర్తిగా నీ అదుపులో ఉంది. నువ్వు ముందుకు వెళ్తే ప్రపంచం నీ వెనుక వస్తుంది. సమీర్ దాటి వచ్చిన బలమైన ఆలోచన ప్రతి మనిషి గుండెల్లో నిలవాలి. ఎలాంటి సమస్య అయినా ఒక అవకాశం మాత్రమే. ఆ అవకాశాన్ని తీసుకుని గెలిచే వ్యక్తి నువ్వు ఎందుకు కాకూడదు?